Rahu Mahadasha మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఈ వీడియోలో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో మహాదశలు వ్యక్తి యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి మలుపుల్ని తీసుకొస్తుంది. మరి రాహు మహాదశ 18 సంవత్సరాల కాలం ఉంటుంది. రాహు అనేది ఛాయాగ్రహం. ఇది మాయా, భ్రమ, ఆకస్మిక సంఘటనలని మనకి అలాగే వ్యామోహము, విదేశీ సంబంధాలను ఇస్తుంది. మరి మకర రాశి శని గ్రహానికి అధీనమైనటువంటి శని క్రమశిక్షణ, శ్రమ, కష్టానికి ఫలితం ఇస్తూ ఉంటాడు. మరి రాహు శని కలయిక మందగమనం, కఠిన పరీక్షలు, కానీ ఆకస్మికంగా ఎదుగుదల కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి రాహు మహర్దశ అలాగే మకర రాశి స్వభావం ఈ రెండు కలిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి? మకర రాశి వారు సహజంగా ఆచరణలో స్థిరమైన వాళ్ళు, శ్రమజీవులు, న్యాయబద్ధంగా పనిచేసే వాళ్ళు. రాహు వీటిని మారుస్తూ సవాల్ చేస్తూ ఉంటాడు. కొన్నిసార్లు వాళ్ళు అనుకోని మార్గాల్లో లాభాలను పొందుతూ ఉంటారు. లోపల అసహనం, అధిక ఆశ, వ్యామోహం పెరుగుతుంది. రాహు ప్రభావం వల్ల మకర రాశి వాళ్ళు సరైనటువంటి దారి తప్పి రెండింటిలో రిపీట్ రాహు ప్రభావం వల్ల మకర రాశి వాళ్ళు సరైన దారి, తప్పుదారి రెండింటిలో ఏది ఎంచుకోవాలో గందరగోళానికి లోనవుతూ ఉంటారు. మరి రాహు మహాదశలో మకర రాశి వాళ్ళ ఉద్యోగం కానీ కెరీర్ కానీ ఎలా ఉంటుంది? ఆకస్మికంగా ఉన్నత స్థానం, గుర్తింపు, అధికారం లభిస్తాయి. విదేశీ అవకాశాలు ఉంటాయి. మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగాలు, రహస్య శాస్త్రాలు, సాంకేతిక రంగాలు, ఇన్వెస్ట్మెంట్స్, పాలిటిక్స్ ఎదుగుదల, అలాగే కొత్త వ్యాపార ఆలోచనలు, మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉంటారు. మరి ప్రతికూల ప్రభావం ఎలా ఉండొచ్చు రాహు మహాదశలో మకర రాశి వాళ్ళకి అంటే సహచరులతో విభేదాలు, అసూయ, పై అధికారులతో సమస్యలు, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదిస్తే అవమానం, ఉన్న ఉద్యోగ స్థిరత, కొన్నిసార్లు అనుకోని ఉద్యోగంలో నష్టము జరిగే అవకాశం ఉంటుంది. మరి రాహు మహాదశలో మకర రాశి వాళ్ళకి ఆర్థిక ఫలితాలు ఎలా ఉంటాయి? అనుకోని ధన లాభాలు, విదేశీ వ్యాపారాలు, స్టాక్ మార్కెట్ ద్వారా లాభాలు, ఖరీదైనటువంటి వస్తువులపైన, విలాసాలపైన ఖర్చు, ఊహాజనిత పెట్టుబడుల వలన భారీ నష్టాలు కూడా రావచ్చు. అప్పులు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉంటుంది. రాహు మహాదశలో మకర రాశి వాళ్ళకి కుటుంబ సంబంధాలు ఎలా ఉంటాయి? భార్యాభర్తల మధ్య విభేదాలు, అనుమానాలు పెరుగుతాయి. కుటుంబంలో రహస్యాలు బయటపడే అవకాశం, ఆస్తి వారసత్వ విభేదాలు, అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం క్షీణించడం, స్నేహితుల బంధువుల నుండి ద్రోహం ఎదుర్కోవడం, పిల్లల భవిష్యత్తు పైన ఆందోళన పెరగడం. మరి రాహు మహాదశలో మకర రాశి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయి? శ్వాసకోశపరమైనటువంటి సమస్యలు, రక్తపోటు, నరాల సమస్యలు, వ్యసనాలు, మద్యం కానీ ధూమపానం కానీ ఇలాంటివి పెరిగే అవకాశం, నిద్రలేమి, మానసిక ఆందోళన, అనుకోని ప్రమాదాలు, శస్త్రచికిత్సలు జరగవచ్చు. మరి రాహు మహాదశలో వివిధ అంతర్దశల్లో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? రాహు మహాదశలో రాహు అంతర్దశ కొంత గందరగోళాన్ని ఇస్తుంది, అనుకోని లాభ నష్టాలను ఇస్తుంది. రాహు మహాదశలో గురు అంతర్దశ జ్ఞానము, ఆధ్యాత్మికత, పెరుగుతుంది, కానీ అప్పులు, కుటుంబ సమస్యలు కూడా పెరుగుతాయి. మరి రాహు మహాదశలో శని అంతర్దశ కష్టము, శ్రమ, ఉద్యోగంలో అవమానము ఉంటాయి. రాహు మహాదశలో బుధ అంతర్దశ వ్యాపారం, కమ్యూనికేషన్స్, లీగల్ రంగాల్లో లాభాలు. రాహు మహాదశలో శుక్ర అంతర్దశ విలాసాలు, ఆడంబర జీవితం, కానీ సంబంధాల్లో విఫలమవుతూ ఉంటారు. రాహు మహాదశలో చంద్రుడి అంతర్దశ మానసిక అస్థిరత, కుటుంబ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. రాహు మహాదశలో కుజ అంతర్దశ ప్రమాదాలు, కోపం, ఆస్తి విభేదాలు ఉంటాయి. రాహు మహాదశలో సూర్య అంతర్దశ అధికారం, గుర్తింపు వస్తాయి, కానీ శత్రువులు పెరుగుతారు. మరి రాహు మహాదశలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి లాభాలు ఉంటాయి? విదేశీ అవకాశాలు, విదేశీ ఉద్యోగాలు, ఆకస్మిక ధనలాభాలు, రహస్య శాస్త్రాలు, రాజకీయాలు, అలాగే పరిశోధనలో ఎదుగుదల, ప్రజల దృష్టిలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. మరి రాహు మహాదశలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి నష్టాలు ఉంటాయి? కుటుంబ విభేదాలు, శత్రువుల పెరుగుదల, ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, ఉద్యోగ అస్థిరత, అనుకోని నష్టాలు, మానసిక ఆందోళన, అనుమానాలు. మరి రాహుదశలో మకర రాశి వాళ్ళు ఎలాంటి ఉపాయాలు, పరిహారాలు పాటిస్తే వాళ్ళకి బాగుంటుంది? రాహుదోష నివారణ కోసం శనివారం రాహుకేతు శాంతి పూజలు చేయించుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కాలభైరవ స్వామి, దుర్గాదేవిని ఆరాధించడం, నల్ల నువ్వులు, నల్ల శనగలు, నల్ల దుస్తులు దానం చేయడం, ఉడతలకు, కాకులకు, కుక్కలకు ఆహారం పెట్టడం, దుర్గా సప్తశతి, కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. అలాగే రాహు మహాదశలో మకర రాశి వాళ్ళకి కష్టాలు, పరీక్షలు, ఆకస్మిక సంఘటనలు తప్పకుండా ఎదురవుతాయి. కానీ శ్రద్ధ, ఆచరణ, ఆధ్యాత్మికత, సహనం ఉంటే కనుక ఈ కాలాన్ని అవకాశాలుగా మార్చుకోవచ్చు. రాహువు కేవలం మాయ చెప్తాడు, కానీ జాగ్రత్తగా నడిస్తే గొప్ప విజయాలను అందుకోవచ్చు. మరి రాహు మహాదశలో మకర రాశి వాళ్ళు సూచించినటువంటి ఉపాయాలు, పరిహారాలు పాటించి జాగ్రత్తగా నడుచుకుని మీ జీవితాన్ని సుగమం చేసుకుంటారని, విజయాలను అందుకుంటారని ఆశిస్తూ నమస్తే.